భారతరత్న మాజీ ప్రధాని పెద్దలు వాజ్పేయి గారి విగ్రహాన్ని మన Machilipatnam ఏర్పాటు చేసుకో చేసుకోవడం అనేది చాలా శుభదినం. వారిని గట్టిగా ఒకసారి మనం అందరం కూడా అభినందనలు తెలియజేసుకున్నాం. మాధవ్ గారు పాదయాత్ర ద్వారా, బస్సు యాత్ర ద్వారా రాష్ట్రం అంతా కూడా విగ్రహాలను ఏర్పాటు చేస్తూ వస్తూ ఈరోజు మనం Machilipatnaనికి వచ్చారు. అన్ని కానీ ఈ కార్యక్రమానికి రావడం నిజంగా ఇది మనందరికి కూడా అదృష్టం ఈరోజు. ఎందుకంటే ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారితో కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందులు ఉన్నప్పుడు వాజ్పేయి గారు అన్నగారికి అండగా నిలబడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చినటువంటి సంక్షోభంలో కూడా అన్నగారికి తోడుగా ఉన్నటువంటి వ్యక్తి వాజ్పేయి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తోడుగా ఉంటూ ఇవాళ ప్రభు భారతదేశంలో అనేక సంక్షేమ కార్యక్రమాలకు కానీ, అనేక పాలసీస్ తీసుకోవడంలో కానీ కీలక పాత్ర పోషించింది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించిన వ్యక్తి కూడా వాజ్పేయి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ పెద్దల ఆశీర్వాదమే ఈరోజు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం కాపాడుకోవడం కోసం మళ్ళీ భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కలిసి ఇవాళ ఇవాళ దాదాపు తొంభై నాలుగు శాతం మ్యాండేట్లు అంటే నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించుకొని ఇవాళ రాష్ట్రాన్ని మళ్ళీ మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సపోర్ట్ కానీ, అటు మన జనసేన సైనికులు పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ కానీ ఇవాళ మనకి ఉండడం మనకి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఈ రాష్ట్రం నడిపిస్తా ఉన్నారు. అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు నిద్రాహారాలు మాని దిగ్గజ సంస్థలు మన రాష్ట్రానికి వస్తున్నాయంటే మన యువ నాయకుడు నారా లోకేష్ గారిని గట్టిగా మన అందరం కూడా ఒకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి అవకాశాన్ని ఇక్కడ మన Machilipatnamలో ప్రారంభించే దానికి వారందరూ కూడా రావడం, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.